ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ గా బీఆర్ఎస్ దూకుడు పెంచింది. కొంతకాలంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ విమర్శలు గుప్పిస్తోంది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన సందర్భంగా రాష్ట్రంలో పెట్టుబడుల అంశంపై బీఆర్ఎస్ కౌంటర్లు వేసింది. తన సోదరునికి చెందిన కంపెనీలతో రేవంత్ సర్కార్ ఒప్పందాలు చేసుకున్నారని దాడి చేసింది. మరోవైపు రైతులకు 2 లక్షల పంట రుణం మాఫీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చి మాట తప్పిందని బీఆర్ఎస్ విమర్శిస్తోంది. రుణమాఫీ విషయంలో నిబంధనలు పెట్టి రైతులను ఇబ్బందులు పెట్టడంతో పాటు మరో 17 లక్షల మంది అన్నదాతలకు రుణమాఫీ కాలేదని బీఆర్ఎస్ అంటోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో నిరుద్యోగులు బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా గ్రామాలకెళ్లి ప్రచారం నిర్వహించారు. దాని ఫలితంగా కారు పార్టీ 39 స్థానాలకే పరిమితం కావాల్సి వచ్చింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సుమారు 9 నెలలు కావస్తున్నా నిరుద్యోగుల అంశాన్ని హస్తం పార్టీ పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. నిరుద్యోగుల అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలని బీఆర్ఎస్ భావిస్తోంది. మెగా డిఎస్సీని ప్రభుత్వం వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగుల ఆందోళనకు మద్దతిచ్చింది. ఈ అంశంపై నిరుద్యోగుల వెన్నంటే ఉండి బీఆర్ఎస్ కుట్ర చేస్తోందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఇక గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షకు 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని డిమాండ్ చేయడంతో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను పెంచాలని ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఒత్తిడి చేసింది. తాజాగా అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాబ్ క్యాలెండర్ కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ నిరసనలు తెలిపింది. జీవో 46 కు వ్యతిరేకంగా గులాబీ పార్టీ ఫైట్ చేసింది. నిరుద్యోగం, రైతుల సమస్యలతో పాటు తెలంగాణ సెంటిమెంట్ అస్త్రాన్ని మరోసారి బీఆర్ఎస్ తెర మీదకు తీసుకొచ్చిందా? తెలంగాణ సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించబోతోంది. దీంతో రాజీవ్ గాంధీ విగ్రహం చుట్టూ పొలిటికల్ వార్ నడుస్తోంది. తెలంగాణకు సంబంధం లేని వ్యక్తి అని కారు పార్టీ నేతలు అంటున్నారు. సచివాలయంలో రాజీవ్ విగ్రహంపై బీఆర్ఎస్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. సచివాలయం ముందు ఎట్టి పరిస్థితుల్లో రాజీవ్ విగ్రహాన్ని అంగీకరించబోమంటున్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే సచివాలయం నుంచి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామని కేటీఆర్ అంటున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్, ఉప్పల్ స్టేడియం పేర్లు సైతం మారుస్తామని కేటీఆర్ అంటున్నారు.
మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. 4 ఏళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనది ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం. ఇవాళ కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం. ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం. ఎందుకంటే ఇవాళ 100% తెలంగాణ తల్లిని అక్కడే పెడతాం. తప్పకుండా మిగతా ఏవైతే మీ జాతీయ నాయకులు అని చెప్పి పెట్టుకున్న పేర్లు ఏవైతున్నాయో.
అయితే కేటీఆర్ సెంటిమెంట్ ను రాజేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. రాజీవ్ గాంధీ స్ఫూర్తితోనే కేసీఆర్ రాజకీయాల్లోకి వచ్చిన విషయాన్ని కేటీఆర్ గుర్తుంచుకోవాలని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపై కేటీఆర్ చేసిన కామెంట్లకు అదే స్థాయిలో రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. రాజీవ్ విగ్రహాన్ని టచ్ చేసి చూడాలంటూ కేటీఆర్ కు సవాల్ విసిరారు. దేశ ప్రధానిగా పనిచేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఎక్కడైనా ఏర్పాటు చేయొచ్చంటున్నారు. సచివాలయం ముందు కేసీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కేటీఆర్ భావిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు.
రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు పెడితే కొంతమంది సన్నాసుల విగ్రహాన్ని తొలగిస్తామని ఈరోజు మాట్లాడుతున్నారు. అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు. నీ బలుపు అనగదీసే బాధ్యత ఇక్కడున్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి ఈ టీఆర్ఎస్ సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్తూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం. అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా చూపిస్తారు? పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలన్నా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. నిన్నటికి నిన్న సన్నాసి రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తే మేము అధికారులకు వస్తే అని అంటుండు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఇక నాకు మంచి మాటలు రావు కానీ ఒక్క మాట అయితే చెప్పదలుచుకున్నా, ఎవడన్నా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను.
రేవంత్ వ్యాఖ్యలపై ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఘాటుగా స్పందించారు. చీఫ్ మినిస్టర్ రేవంత్ అంటూ తన మాటలు గుర్తుపెట్టుకో, సచివాలయంలోని చెత్తను తాము అధికారంలోకి రాగానే తొలగిస్తామన్నారు. ఢిల్లీ గులాం తెలంగాణ ఆత్మ గౌరవాన్ని అర్థం చేసుకుంటారని తాము ఆశించలేము అని ట్వీట్ చేశారు. బడి పిల్లల ముందు నీచమైన పదజాలాన్ని వినియోగించడం రేవంత్ రెడ్డి కుసంస్కారానికి నిదర్శనమన్నారు. ముఖ్యమంత్రి మానసిక అనారోగ్యం గురించి త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. తెలంగాణ సచివాలయంలో ఏర్పాటు చేసిన రాజీవ్ విగ్రహంపై మరోసారి ప్రజల్లో సెంటిమెంట్ రగిల్చేందుకు బీఆర్ఎస్ సిద్ధమైందా?